మీద నుండునుగాక.
చూడండి, దారిని పోయేవారు యెహోవా ఆశీర్వాదం నీ మీద నుండును గాక.
యెహోవా నామమున మేము మిమ్ము దీవించుచున్నామని అను అని ఉందురు.
ఆ, చాలు. ఆ, అంటే వారు ఏం చెప్తారంటే, దాటిపోతున్నప్పుడు మన గృహాన్ని చూసి నిజంగా యెహోవా యొక్క ఆశీర్వాదం నీ మీద ఉంటది, గృహం మీద ఉంటది. నలుగురు అంటారు, అబ్బా నిజంగా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తున్నాడయ్యా, దేవుడు వాళ్ళని దీవిస్తున్నాడయ్యా అని అంటుంటారు మన వాళ్ళని చూసి. కారణం చెప్పండి, ఏదో ఒక పని మీద దేవుని మాట మనం శ్రద్ధగా విన్నాము, శ్రద్ధగా ఆయన మాటను మన హృదయంలోకి తీసుకొచ్చాము. దాన్ని ఎప్పుడైతే ఆ మాటను వెంబడించామో వెంటనే దేవుని యొక్క దీవెనలు మన కుటుంబంలో ఏం చేస్తాయి? అయితే దేవుని మాట వినడానికి మన హృదయాన్ని మనం ఏం చేయాలి? లక్ష్యం చేసుకోవాలి. దేవుని మాట వినకుండా, దేవుని మాటను పాటించకుండా అందుకు మనం ఎంత చేసినా ఏం చేసినా ఆశీర్వాదం రాదు. ఒక స్కూల్లో నేను అంటే స్కూల్ నేను ఇంతకుముందు టీచర్గా పనిచేస్తే ఆ స్కూల్లోకి వెళ్ళి ఆ స్కూల్లో మూడు కోతులు ఉండేవి. ఒక కోతి ఏమో కళ్ళు మూసుకొని ఉంటది, మరొక కోతి ఏమో చెవులు మూసుకొని ఉంటది, మరొక కోతి ఏమో నోరు మూసుకొని ఉంటది. అంటే కళ్ళు మూసుకున్న కోతి కింద ఏం రాశారంటే చెడు ఆ, చూడకు. అంటే చూడండి, బొమ్మలు మనుషులకి ఏం చేస్తున్నాయి? బుద్ధిని నేర్పిస్తున్నాయి. చెడు చూడకని ఇటు కళ్ళు మూసు కోతి ఇటు కళ్ళు మూసుకొని ఉంటది, కిందేమో చెడు చూడకు, నీ కళ్ళతో మన మన కళ్ళతో ఏం చేయకూడదు, చెడు చూడకూడదు. తర్వాత ఇంకో కోతి ఏం చేస్తుంటదంటే చెవులు మూసుకొని ఉంటది, అంటే చెడు వినకు. మరొక కోతి నోరు మూసుకొని ఉంటుంది, చెడు. కోతులే మనకు పాఠాన్ని నేర్పిస్తుంటే మనుషులుగా మనం నేర్చుకోకపోతే ఎట్లా? చెడు వినకూడదు, చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు. ఇలా మాట్లాడితే దేవుని ఆశీర్వాదం మనం ఏం చేస్తాం చెప్పండి? కోల్పోతాం, పూర్తిగా కోల్పోతాం, పూర్తిగా కోల్పోతాం. దేవుని ఆశీర్వాదం కోల్పోకుండా ఈరోజు మనము, మన కుటుంబము, మన సంఘము, సమాజం కట్టబడాలంటే ఆయన మాటను ఏం చేయాలి? ఈరోజు శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. స్కూల్లో మాస్టర్ చెప్పేటువంటి పాఠాన్ని శ్రద్ధగా వింటే ఎగ్జామ్కి చదువుకోబడలే, ఏం చేస్తుందంటే ఆ పాఠం లోపల ఉండిపోతుంది. ఎగ్జామ్కి ఇచ్చినప్పుడు టక్ టక్ రాసి పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని చెప్పినప్పుడు వింటే అది మైండ్లో ఫీడ్ అయిపోద్ది. ఇక్కడ ఒక ఆలోచన, అక్కడ ఒక